జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Thumbnail చూశారు కదా, కామెడీ ఉంది కదా, పులివెందుల పులికి ఎదురు దెబ్బ అని. అది ఎందుకు పెట్టానంటే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి పులివెందుల్లో చాలా పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. మొన్న ఒక వీడియో చేశాను, అక్కడ దారుణాలు జరిగింది, టీడీపీ రిగ్గింగ్ చేసింది తప్పు, అది జగన్ గుణపాఠం అని చెప్పి. కానీ ఎంత చేసినా మెజారిటీ ఒక 100, 200, 300, 1000 మెజారిటీ వస్తే ఇది మనం మాట్లాడుకోవచ్చు. కానీ యునానిమస్గా చెప్పాలా, గెలుపు 6000కు పైన ఓట్ల మెజారిటీ అంటే వైసీపీకి డిపాజిట్లు రాలా. మరి ఇంత ఘోర ఓటమి ఎందుకు వచ్చి ఉండొచ్చు? చేసిన దానికి వాళ్ళ టీడీపీ వాళ్ళు చేసిన దుర్మార్గాలకి 1000 ఓట్ల మెజారిటీ వస్తే గొప్ప. కానీ పులివెందుల ఓటర్లు ఎందుకు జగన్కి జల్లగొట్టారో తెలియదు. అది ఒకసారి జగన్మోహన్ రెడ్డి సమీక్ష చేసుకోవాలి, లేకపోతే చాలా చాలా కష్టం, పులివెందుని కోల్పోవాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఇది చెప్దామని వీడియో చేశాను. జై హింద్.